ఆషాడమాసంలో వచ్చే పౌర్ణమిని గురుపూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. వేదాలను రచించిన వ్యాసుడు జన్మించిన రోజు ఇది. జగతిని జాగృతపరిచిన ఎందరో గురుదేవులను ఈ గురు పూర్ణిమ పర్వదినాన కొలవడం ఆనవాయితీ. అలాంటి గురు పూర్ణిమను ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచే ఆలయాలకు పోటెత్తుతున్నారు. ప్రముఖ సాయి క్షేత్రంలో షిరిడీలో గురుపూర్ణిమ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు సాయి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ సాయి క్షేత్రాలు భక్తుల తాకిడితో కిటకిటలాడుతున్నాయి.